Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe చక్కెర పొంగలి. ఈ చక్కెర పొంగలిని పండగలలో వ్రతాలలో ఎక్కువగా ప్రిపేర్ చేస్తారు. అంతేకాకుండా ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రత్యేక ప్రసాదంగా నివేదిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ చక్కెర పొంగలిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా ప్రసాదాన్ని ప్రిపేర్ చేసే బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు రైస్ని వేయండి. రైస్ని వేసిన తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు శనగపప్పును వేయండి. మీరు శనగపప్పుకు బదులుగా పెసరపప్పునైనా తీసుకోవచ్చు. శనగపప్పు వేసిన తర్వాత రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా కడిగి తీసుకున్న రైస్లోనికి ఒక కప్పు రైస్, హాఫ్ కప్పు వరకు శనగపప్పు, మొత్తం కప్పున్నర వరకు వచ్చింది కనుక ఐదు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బౌల్ను స్టవ్ పై పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. రైస్ ఒక పొంగు రాగానే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రైస్ పూర్తిగా దగ్గర పడేంత వరకు అలాగే వదిలేయండి. రైస్ పూర్తిగా దగ్గర పడిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా రైస్ను గరిటెతో ప్రెస్ చేస్తూ బాగా కలపండి. ఇలా రైస్ని కలపడం ద్వారా రైస్ పొడి పొడిగా లేకుండా మెత్తగా అయిపోతుంది. ఇలా మెత్తగా రెడీ అయిన రైస్లోనికి ఒక కప్పు వరకు పాలు, ముప్పావు కప్పు వరకు చక్కెర, హాఫ్ కప్పు వరకు బెల్లం వేసి, అలాగే చక్కెర పొంగలి మంచి ఫ్లేవర్ కోసం నాలుగు కచ్చాపచ్చాగా దంచిన ఇలాచీలను వేసి రైస్ మొత్తం కలిసేలా బాగా కలపండి. రైస్ చక్కగా కలిసిన తర్వాత బెల్లం చక్కెర పూర్తిగా కరిగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. చక్కెర బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత రైస్ని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా రెడీ అయిన చక్కెర పొంగలికి నెయ్యితో పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు చిన్న ముక్కలుగా కోసిన పచ్చి కొబ్బరి ముక్కలను వేసి పచ్చి కొబ్బరి ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. చక్కెర పొంగలిలో ఇలా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలను వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. పచ్చి కొబ్బరి ముక్కలతోటే చక్కెర పొంగలి టేస్ట్ చాలా బాగుంటుంది.
కొబ్బరి ముక్కలు చక్కగా ఫ్రై అయి లైట్ గోల్డెన్ కలర్ రాగానే పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, బాదాం, కిస్మిస్, గుమ్మడి గింజలు. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే రెడీగా ఉన్న చక్కెర పొంగల్లోకి నెయ్యితో సహా వేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి రెడీ. ఎంతో టేస్టీగా ఈజీగా చక్కెర పొంగలిని ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ హెల్దీ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చక్కెర పొంగలిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.